నమస్తే అండి అందరికీ. పిల్లలకి సెలవు ఇచ్చేశారు. ఇక రోజు వాళ్ళు అవి ఇవి వండమని అడుగుతూ ఉంటారండి. స్నాక్స్ చేయడం, రకరకాల టిఫిన్స్ చేయడం అయితే తప్పదు మనకి. కానీ రోజులో వీలైనంత వరకు పరగడుపున పెరుగన్నం పెట్టడానికి ట్రై చేయండి. మజ్జిగన్నం కానీ పెరుగన్నం కానీ ఫ్రిడ్జ్లో పెట్టింది కాకుండా పెట్టాలండి. మనం పూరీలు, చపాతీలు, రకరకాల టిఫిన్స్ తిన్నప్పుడు అవి వేడిగా ఉన్నాయి ఉన్నప్పుడు బాగుంటాయి. కానీ చల్లబడిన తర్వాత, ముఖ్యంగా కడుపులోకి వెళ్ళిన తర్వాత పిండి ఉబ్బిపోతుందండి. మనం వాటితో పాటు కాంబినేషన్గా తినే చట్నీస్ ఇవన్నీ కలిపి కడుపులో డీహైడ్రేషన్ని తెస్తాయి. ఇవి బాగా ఉబ్బిపోతాయి కదా లోపలికి వెళ్ళిన తర్వాత కడుపులో. కాబట్టి అలాంటి డీహైడ్రేషన్ నుండి మనం తప్పించుకోవాలంటే ఈ బ్రేక్ఫాస్ట్లతో పాటు జంక్ ఫుడ్ కూడా మనం అవాయిడ్ చేయాలండి. చక్కగా పెరుగన్నంలో కానీ మజ్జిగన్నంలో కానీ ఆ వీడియోలో చూపిస్తున్నట్టుగా చాలా సన్నగా తరిగిన పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, అల్లం తురుము ముక్కలు కూడా కాదు, అల్లం తురుము, కరివేపాకు ముక్కలు ఇవన్నీ మజ్జిగలో కానీ పెరుగులో కానీ మనం వేసేసి ఒక త్రీ ఫోర్ అవర్స్ అలా ఉంచేసి ఆ తర్వాత కనుక మనం అన్నంలో కలుపుకొని ఆ మజ్జిగన్నాన్ని కానీ పెరుగన్నాన్ని కానీ తింటే అది అమృతంలాగా పనిచేస్తుందండి. ఏదో ఒకరో ఇద్దరో కాకుండా కుటుంబం అంతా ఈ సెలవుల్లో ఎన్ని రకాల వంటలు మనం చేసుకున్నా, ఎన్ని రకాల స్నాక్స్ చేసుకున్నా తప్పనిసరిగా కనీసం ఒక పూట కొంచెం మామూలుగా తినే పెరుగన్నం క్వాంటిటీ కాకుండా కూరను కొంచెం తగ్గించి పెరుగన్నాన్ని ఇలా ముఖ్యంగా అల్లం తురుము ఇవన్నీ వేసిన, కరివేపాకు వేసిన ఈ మజ్జిగ లేదా పెరుగన్నాన్ని తినడానికి ట్రై చేయాలండి. పిల్లలు ఇంట్లో వాళ్ళు సహకరించేట్లయితే ఖచ్చితంగా పరగడుపును తీసుకుంటే మాత్రం ఇది బాగా పనిచేస్తుంది. రాత్రిపూట అయితే మాత్రం కేవలం మజ్జిగతోనే తినాలి, పెరుగు తినకూడదు. Thank you for watching.